నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. వైసీపీ రాజ్యసభ సభ్యుడు vijay sai reddy చేసిన అనుచిత వ్యాఖ్యలపై టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి స్పందించారు. మరి ఒక సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఆయనపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ ఆయన మండిపడ్డారు. మరి ఇదే విషయంపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Adusumalli Srinivas గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇటీవల vijay sai reddy CM Chandrababu Naidu గారిపై చేసిన వ్యాఖ్యలు అయితే మనకు తెలిసిందే. గత 2-3 రోజులుగా ఇదే అంశం వైరల్గా అవుతున్నా సరే ఆయనపై చర్యలు తీసుకోవట్లేదు. దీనిపైనే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. మరి దీనిపై మీ స్పందన ఏంటి సార్? అసలు ఎందుకు ఇంకా చర్యలు తీసుకోవట్లేదు?
దాదాపు 5-6 రోజులు అయిపోయింది అతను వ్యాఖ్యానించి. vijay sai reddy ఎంత బరితెగించి మాట్లాడాడంటే, నువ్వు బతుకుంటే నేను అరెస్ట్ చేస్తావు అన్నాడు. అంటే బతుకుండకపోతే ఏం చేస్తావు, నువ్వేమైనా చంపేస్తావా అన్నటువంటి వాదన. ఇది ఒక అనుమానాస్పదం. దీని విషయంలో వాళ్ళ చరిత్ర కూడా అలాంటిదే. vijay sai reddy వాళ్ళ గ్యాంగ్ అది, వాళ్ళ చరిత్ర అలాంటిదే. కాబట్టి వ్యవస్థలో సుమోటోగా స్వీకరించాలి ఈ కేసుని. ఆవిడ కంప్లైంట్ ఇవ్వక్కర్లేదు, ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు అయినా అతని మీద కేసు నమోదైంది. ఇమీడియట్గా పిలవాలి, విచారణకు పిలిచి ఏంట్రా బాబు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు, బతుకుంటే అంటే బతుకుంటాడు అనుకుంటున్నావా నువ్వు అని అడగాలి. అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు నీకు ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు, ఏని ఆల్రెడీ ఎటు నువ్వు ఇప్పుడు కొత్తగా నువ్వు ఎన్ని కేసుల్లో ఇరుక్కుంటావో తెలియదు, నువ్వు ఎలాగా దీన్ని ఎలా మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు అలా అధికారంలోకి ఎలాగ వద్దాం అనుకుంటున్నావు, నువ్వు ఏం చేసి వద్దాం అనుకుంటున్నావు, తుక్కు తుక్కు కింద ఓడిపోయారు సిగ్గు లేకుండా ఇంకా మాట్లాడుతున్నావు అని రెండు పీక్ మాట్లాడాలి. యాక్చువల్గా చర్య మామూలు కూర్చోబెట్టి మాట్లాడకూడదు, ఎందుకంటే అంత నోటి దోలండి, అంటే బరిదెగించి సీఎంను పైగా చంద్రబాబు నాయుడు గారిని వాడంటే తేలిగ్గా మాట్లాడుతున్నాడు కానీ 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసేటి రాష్ట్రానికి వాళ్ళ ప్రజలందరూ కూడా ఏకఛత్ర ఏకాగ్రీవంగా ఎందుకున్నట్టు ఒక లెక్క ఆయన్ని. వీళ్ళ తోసాదలు పడేశారు వీళ్ళందరినీ, ఈ దొంగల ముఠాన్ని. ఇలాంటి పరిస్థితుల్లో అతను అలా మాట్లాడాడంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అందరూ అదే పరిస్థితిలో ఉన్నారు, అందరూ అదే మాట్లాడుతూ ఉన్నారు. ఎవరు ఊరుకోరండి, ఎందుకు ఊరుకుంటారు? అసలు పోలీసులు ఈ పాటికే తీసుకెళ్ళి కోటింగ్ ఇవ్వాలి వాళ్ళకి. మన అప్రజాస్వామికం, చట్టము, రాజ్యాంగం అని చూడకూడదండి. ఈ స్థాయిలో ఉన్నవాడు ఒకళ్ళిద్దరు కోటింగ్ ఇస్తే మిగతా వాళ్ళు లెవెల్ అయిపోతారు, ఒళ్ళు దగ్గర పెట్టి మాట్లాడతారు.
అంటే ఇప్పుడు సీఎం హోదాలో ఉన్న వ్యక్తిని చంద్రబాబు గారిని అలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు సార్. అంటే వాళ్ళు ఇంకా అధికారంలో ఉన్నట్టు అనుకుంటున్నారా? ఇంకొకటి, మేము మళ్ళీ అధికారంలోకి వస్తే అలాగే అరెస్ట్ చేస్తాము అనే వ్యాఖ్యలు గతంలో మేము అక్రమ అరెస్ట్ చేశాము అన్న విధంగానే కనిపిస్తున్నాయి. దీనిపైన
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే వాళ్ళ పని అయిపోయింది, ఇప్పుడు వాళ్ళ మీద వాళ్ళన్నీ తప్పులు చేశారు, అవన్నీ తవ్వి తీస్తున్నారు. అధికారులు వీళ్ళతో కఠినంగా వ్యవహరించకుండా వాళ్ళని భయపెట్టడానికి మళ్ళీ మేము వస్తాం, మీరు జాగ్రత్తగా ఉండండి అని బెదిరించడానికి అన్నమాట. Why not 175 అన్నట్టు, why not 175 అని మేము 175 175 మేమే గెలుస్తున్నామని మభ్యపెట్టాడు. ఆ మాయలో పడి కొంతమంది పని నిజంగా వచ్చేస్తాడేమో అని కొంతమంది పనిచేశారు. అలాంటిదే ప్రయత్నం ఇది. వీళ్ళు చచ్చినా రారండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ అనేటువంటిది గతించిన గతం, ముగిసిన అధ్యాయం. ఇంకా వాళ్ళకి మళ్ళీ చరిత్ర ఉండదు. టీడీపీ వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే అతను ఈ పాటికే మూసేద్దరు. మూసేసి అతను రోజు కొంత తప్పులు చేసాడు. అతని మీద తల మీద ఇంటికి లేని ఉన్నాయి, అన్ని ఉంటాయి వాళ్ళ మీద కేసులు.
కానీ నేనేం చేయలేదు అన్నట్టు,
అని ఏం చేయలేదన్నా ప్రత్యక్ష సాక్ష్యాలతో స్పష్టంగానే అసలు సాక్ష్యాలు కూడా విచారణ అవసరం లేదు, లోపలేసి అతను చేసిన తప్పులు.
అంటే పరువు నష్ట దావాకు కూడా వెళ్తాను అంటున్నారు కదా.
నీకు వాళ్ళ పరువు ఉంటే కదా నా పరువు నష్టం దాకా వేయటం, ఢిల్లీలో వేయటం ఎందుకు, ఇక్కడ ఆంధ్రలోని తెలంగాణలో వేయచ్చు కదా, ఢిల్లీ దాకా ఎందుకు పోయాడు, వాళ్ళకి ఏం తెలియదని హిందీ వాళ్ళు అని, వాళ్ళకి ఇక్కడ సంగతి తెలియదనా ఏంటండి? ఇప్పుడు ఇక్కడ కూటమి ప్రభుత్వానికి కూడా జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, అతను ఎంత గిల్లుకున్నా కానీ ఎంత పిల్లి మొగ్గులేసినా అతను రావడం తెలుసు. ప్రజలందరూ కూడా భయపడిపోయారు జగన్ అంటే. అతని మీద అక్రమాలు అవినీతి చేయడని కాదు, అతనంటే ఒక భయం కలిగింది. ఆ భయం వల్ల పాము వచ్చిందనుకోండి కొట్టచ్చు లేదా తరమొచ్చు, పులి వచ్చిందనుకోండి కొట్టచ్చు లేదా బోన్లో పెట్టచ్చు, ఇంకో జంతువు ఏదైనా వచ్చిందనుకో దాన్ని తరమొచ్చు. కానీ దెయ్యం కదా ఇంట్లోకి వచ్చేది కదా, గోడలు తలుపులేసుకున్నా కానీ భూతం కదా ఇది, పిశాచం కదా, భయపడిపోయారు జనం. ఆ భయం నుంచి ఇప్పుడు ఇప్పుడే తేరుకోరు వాళ్ళు. ఇతను కల్లో కూడా ఊహించుకోరు మళ్ళీ వస్తాడనేటువంటి మాట కూడా వినటానికి ఇష్టపడరు వాళ్ళు. అది ఆ భయం జనాల్లో ఉన్నంతకాలం వీళ్ళకి తిరగలేదు కూటమికి. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, జగన్మోహన్ రెడ్డిని మూసేయకుండా అలాగే ఉండేస్తారు, మనకి చూపిస్తూ ఉంటారు అలాగా. అర్థమైంది మీకు? ఇప్పుడు వీళ్ళు నచ్చలేదనుకో చంద్రబాబు గారి పరిపాలన మనకు సరే, మనకి వేరే ఆల్టర్నేట్ లేదు, చచ్చినట్టు నోరు మూసుకుని వీళ్ళు చెప్పినట్టు వినాల. వీళ్ళు వాళ్ళు తప్పు చేయరు, వాళ్ళంత అన్యాయం చేయరు. జగన్మోహన్ రెడ్డి చేసినట్టు అవినీతి, అక్రమం, దుర్మార్గం, అరాచకం చేయరు వాళ్ళు. ఇప్పుడు 2000 నుంచి 3000 చేస్తానికి అతనికి ముక్కి మూలిగాడు 5 ఏళ్ళు మలబద్ధకం ఉన్న వాళ్ళగానే. వీళ్ళు ఏం చేయరు, రాగానే 4000 చేస్తారా, వికలాంగుల వాళ్ళకి 6000 చేస్తారా, మా డ్వాక్రా వాళ్ళకి 5 లక్షల నుంచి 10 లక్షలు చేశారా, పాల వడ్డీకి డిఎస్సి చేసాడా, సిలిండర్లు ఇస్తున్నారా, రేపు బస్సు పెట్టేస్తారా, రైతులకి ఏమో ఇమీడియట్గా కొనేస్తున్నారా, డబ్బులు వెంటనే పడేస్తున్నారా అందులో అకౌంట్లో.
మరి ఇన్ని చేసినా కూడా ప్రతి అంశం పైన విమర్శిస్తున్నారు కదా.
వాళ్ళు చేస్తారు, వాళ్ళకి ఏం పని ఉంది ఇప్పుడు, వాళ్ళకి ఏం ఊసిపోదు, ఏం చేస్తారు ఏదో అనకపోతే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చేత అనిపించి వాళ్ళని కొట్టిస్తున్నాడు ఇప్పుడు. లేదంటే నోరు మూసి కూరుకుంటున్నారు అనుకో, 2 ఏళ్ళ పాటు నోరు మూసి కూరుకోవాలి మామూలుగానే. వాళ్ళు ఏమో నోరు మూసి కూరుకోకుండా బయటకు వస్తున్నారు, తంతారు వాళ్ళని పోలీసులో ప్రజలు కొడతారు ఇంకా తిరగబడి. ఇప్పుడు ఈ ప్రభుత్వం మీద కోపం ఏంటి, వీళ్ళని పట్టు కొట్టట్లేదని కోపం, మిగతా అంతా ప్రభుత్వం నెంబర్ 1గా.
అవును సార్, ప్రజల
నీకు 70-80% సంతృప్తి ఉంది ప్రజలకి. ఎందుకంటే వాళ్ళు ఏం తప్పు చేశారు, బ్రహ్మాండం చేస్తున్నారు. వాళ్ళ మీద ఉన్న అసంతృప్తి ఏంటంటే ఆ పదవుల విషయంలోనూ, లేదంటే వీళ్ళ పట్టు కొడతలేదనే వాళ్ళ బాధ ప్రజలకి. మిగతా విషయాల్లో ఏ లోటు లేదు. అమరావతి జంగిల్ క్లియరెన్స్ చేశారు, బ్రహ్మాండంగా నిధులు తీసుకొస్తున్నారు, కంపెనీలు ఇలాంటివి కూడా ఇన్స్టిట్యూషన్స్ వస్తున్నాయి, కంపెనీలు పెట్టుబడులు వచ్చేస్తున్నాయి పొలమంటానే. అది వాళ్ళ లోటు ఏముంది, అది బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రజలకైనా అసంతృప్తి కొంచెం కోపం మీద బాధ ఉందంటే ఇంకో వీళ్ళని కొట్టలేదని, వీళ్ళని కూడా తుక్కు లేప కొట్టేసి పాడేశారు ఇంకో వాళ్ళు పూర్తి స్థాయి సంతృప్తి స్థాయిలో ఉంటారు. వాళ్ళేటి వీళ్ళని కొట్టకుండాను కొట్టి కొట్టకుండాను అలాగ ఉండిస్తున్నారు వాళ్ళని. కొంతమందిని పట్టుకున్నారు, కొంతమందిని అలా పెట్టుకున్నారు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా చూపిస్తారన్నమాట. అతను మాత్రం మొత్తానికి మూసేయరు, వాళ్ళు లేకుండా చేయరు, అతను అలా ఉంచుతారు. ఎందుకంటే మనం ఎప్పుడైనా ఓవరాక్షన్ చేస్తున్నాం అనుకోండి ప్రజలు వాళ్ళు చూపిస్తారు, చూపించినట్టు వారు బాబోయ్ ఇది వద్దురా బాబు మనకని మళ్ళీ ఇటేపు వచ్చేస్తారు మళ్ళీ జనం. అంతే, సింపుల్ అండి. దీని గురించి మనం ఏం టెన్షన్ పడక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మా Pawan Kalyan గారు తోడుగా లోకేష్ గారు, వాళ్ళు ప్రజల్ని పూర్తి స్థాయిలో సంతృప్తికరంగా పరిపాలిస్తారు. ఒక లోటు ఏముంటుందంటే వీళ్ళు కొట్టి కొట్టి తంతే బాగుండని కోరుకుంటున్నారు జనం. వీళ్ళు మాట్లాడి మాటలు చూస్తుంటే అది కూడా ఎప్పటికప్పుడు ఎవరో ఒకరి చేత చేయిస్తారు వాళ్ళు. అది.
Thank you sir.